స్టవ్ మీద బాండీ పెట్టి అందులో నూనె వేయాలి.
కొంచెం ఆలివ్ ఆయిల్,
నా నాన్ స్టిక్కే వాడాలా?
ఇదైతే బాగుంటుంది. దీనివల్ల ఫ్లేవర్ అనేది ఉందే, అది చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత మనం సన్నగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని అవి బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేసిన పొంగి ముక్కల్ని <laughs> వేసుకొని ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలు గులాబీ రంగు వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడు చేస్తారా?
ఏంటి అదే నేను వేరే అనుకున్నాను.
ఓ జాగ్రత్తగా, మెల్లిగా మెల్లిగా.
ఓకే, మరి గులాబీ గులాబీ
ఓ అవును, ఇప్పుడు మీరు దీన్ని ఇలా మీరు చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను. చేస్తూ ఉండండి, ఇలా ఇలా నెమ్మదిగా నెమ్మదిగా, అలాగే కన్ఫ్యూజన్ అవ్వద్దు, నేను వస్తాను. అరే బంటి గారు మీరా, రండి.
వంటవాణ్ణి కిరాయికి ఉంచుకుంటే ఇంత ప్రమాదం ఉంటుందని నాకు తెలియదు వీర్.
లేదు, నేను నేను రెసిపీని నేర్పిస్తున్నా, అది మీకోసమే.
ఓ ప్రమి, మీ మమ్మీ ఫోన్ చేసింది కాకినాడ నుంచి.
వస్తున్నా.
నీకేం కావాలి? రెంట్లో డిస్కౌంట్ కావాలంటే తీసుకో తీసుకో, కానీ నీ ఇంగ్లీష్ కుకింగ్ క్లాసెస్ మాత్రం దయచేసి ఆపేసాయి. చూడు, నీ ఇంగ్లీష్ వంటలు తిని తిని నేను ఎంత లావైపోయానో చూడు. ఓ ప్రమి, తొందరగా రావే.
సరే అండి, నేను వెళ్ళొస్తాను. ఏయ్, నీ ఫైవ్ స్టార్ చాలా బాగుంది, మిగతా తర్వాత వచ్చి నేర్చుకుంటాను. బాయ్.
హే బేబీ హే బేబీ, ఎదలోని మాటే వినుకో ఒకసారి. ఓహో హే బేబీ హే బేబీ, నా భ్రమలో ఎప్పటి నుండి ఉన్నావు?
ఓహో ఓపికతోను విరహాలన్నీ ఓర్చేసుకోవా. Baby I'm coming to you. మాయే నాదంతా నిన్నల్లుకున్నది, భయమే వీడి చేరిక దగ్గరికి. నాకే తెలుసు నీకేం కావాలో, ఎలా దొరికేను నాలాంటి హీరో.
నేను ఇప్పుడు రాలేనమ్మా, సెలవు ఇవ్వడం లేదు.
సెలవు పెట్టిరారా? ఎంతో పని చేస్తున్నావు కదరా.
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు.
అదే కదా, అయినా ఎందుకు సెలవు ఇవ్వరాళ్ళు?
అరే వదిలేయమ్మా, మీరే వచ్చేయండి. నువ్వు నాన్న ఇద్దరు నువ్వు రిటైర్మెంట్ తీసుకుని వచ్చేయమను, మీరెందుకు అక్కడ?
ఎందుకురా?
అమ్మా, ఏడాదిలోగా నేను ఇక్కడ రెస్టారెంట్ ఓపెన్ చేస్తాను.
సరే
నేను మీ కొడుకునమ్మా, సాదా సీదా మనిషిని కాదు.
సరే చూద్దాంలే.
ఆ, నీ కూతురు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిందో లేదో చూడు.
దీప్తి, స్కూల్ టైం అయ్యింది, రెడీ అయ్యావా?
నేను
త్వరగా త్వరగా వెళ్ళు.
Yeah, okay. Have a nice day sir.
Hi Sandy.
Hey Veer, నువ్వు మళ్ళీ మెయిన్ డోర్ నుంచి వచ్చావా? ఒకసారి మెమో ఇచ్చాడు కదా డ్యూటీ మేనేజర్.
అరే ఏం చేస్తాడా వికాస్? ఓతోటి ఇరుకుపోయాను. మా ఫ్లాట్ ఓనర్ భార్య చెప్పింది.
హాయ్.
ఏ లేడీస్, ఏంటలా గుడ్లు అప్పగించి చూస్తున్నారు?
ఏం చేయాలి మరి? ఇంకేమైనా ఆప్షన్ ఉందా?
అరే మీ ఎదురుగా ఆరు అడుగులు అందగాడు ఇంత సెక్సీ ఆప్షన్ ఉంటే ఇంకేం కావాలి?
So typical of you Veer, insecure అయ్యే అవసరం లేదు. అండ్ బై the by ఇలాగే సొల్లు కార్చుకుంటూ ఉండు.
అరే అందాన్ని భగవంతుడు ఎందుకు సృష్టించాడు? చూసి జల్లు కార్చడానికి.
Oh God, duty manager. Don't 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 don't. Vikas వస్తున్నాడు. Vikas Vikas, no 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 no, అటు నుంచి వస్తున్నాడు.
ఎటు ఎటు ఆ ఎదవ ఎటు నుంచి వస్తున్నాడు?
రిసెప్షన్.
ఎవరితో మాట్లాడావు?
Guest sir.
Guest బాగా తెలిసినవాడా? గెస్ట్ గెస్ట్ రాగానే కొంచెం నవ్వుమొహం పెడితే చాలు, that's it.
Okay sir.
Hi Sandhya, all well?
Hi. Yeah thanks, how you?
Excuse me,
Yes sir, how can I help you?
కామసూత్రంలో ఇంకొక బుక్ ఏదైనా ఉందా? ఇందులో కేవలం యాభై పొజిషన్లు మాత్రమే ఉన్నాయి. కానీ వాత్సాయనుడు ఇంతకంటే ఎక్కువ పొజిషన్లు. మీ పొజిషన్, I mean మీరేమంటారు?
దీనిలో ఉన్న యాభై పొజిషన్స్లో మీరు ఒక్క పొజిషన్ అయినా సరిగ్గా చేయగలరా?
ఏమంటున్నావు నువ్వు? కస్టమర్తో మాట్లాడడం ఇలాగేనా?
కేవలం మాట్లాడి వదిలేస్తున్నాను. చెప్పొచ్చు కొట్టలేదు, సంతోషించు. Get out,
Look ma'am.
get out I say. సెక్యూరిటీని పిలవనా? Get out.
ఏమైంది?
కొత్తేం కాదులే, ఇంకో married man. I don't know ఈ మ్యారీడ్ మ్యాన్ ఇంత డెస్పరేట్గా ఎందుకుంటారు.
నాకెలా తెలుస్తుంది? నేను బ్రహ్మచారినిగా. ఇది నీ ఫోటోయేనా?
Shut up. ఆ ముసలాడి మాడు పగలు కొట్టాల్సింది.
అరే ముందే చెప్పుండాల్సింది, ఒకటి రెండు పీకేవాడినిగా.
నాకేం అర్థం కావట్లేదు ఎందుకు కంట్రోల్ చేసుకున్నాను. ఎనీవే కూర్చో.
యాక్చువల్లీ నేను వెళ్ళాలి, బట్ ఇంతకుముందు వచ్చినప్పుడు ఈ విషయం అడగాలనుకున్నాను. మీకు బోర్ కొట్టదా ఇక్కడ ఇలా ఒంటరిగా కూర్చొనుంటే?
యాక్చువల్లీ కస్టమర్స్ వస్తేనే బోర్ కొడుతుంది. ఒంటరిగా పుస్తకాలతో ఉంటే I feel happy.
Okay, మీరేదో చదువుతున్నట్టున్నారు. వావ్, మీరు చదివింది మీకు బాగా జ్ఞాపకం ఉంటుందా? Okay, so let's take a test of yours. Fill in the blanks. Okay. I don't love him, that certain, but dash dash.
How I loved him.
Another's kisses on him.
Like my kisses, his voice, his bright body, his infinite eyes. I don't love him. That's certain. Perhaps love is brief, forgetting lasts so long. <laughs> Uh, ఇంతకీ నీ రాసేంటి?
Guess.
I think సింహం.
Wow wow, అమ్మాయిలు ఎలా గెస్ చేస్తారో really I don't know, you know.
చాలా స్ట్రాంగ్ అండ్ డిపెండబుల్ అనిపిస్తుంది.
వెల్, అది బాగా డీప్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది.
టమాటాలు ఉడికించడానికి ఇచ్చేసాను ఇచ్చేసాను ఇచ్చేసాను. పాతి కిలోల బీట్రూట్. చేసే పని గురించి మాట్లాడు. ఆ తర్వాత ఏమైంది?
ఏమైంది? నేను సింహాన్ని అయిపోయాను.
ఎంతవరకు రావడానికి వీడికి నెల రోజులు పట్టింది. వీడి వల్ల ఏమీ అవ్వదు.
కానీ ఒక్క విషయం నాకు అర్థం కావట్లేదు. పుస్తకాలు చదువుతుంది, చేపలు తింటుంది, తెలివైందాయే, మళ్ళీ సన్సైన్ గురించి ఇంతగా ఆలోచిస్తుంది ఏమిటి?
నేను రెండేళ్లుగా హైదరాబాద్లో ఉంటున్నాను. నైంటీ నైన్ పర్సెంట్ అమ్మాయిలు రాశి గురించి ఆలోచిస్తారు.
అలాగా?
వాళ్ళకి అదేం ఇంట్రెస్ట్.
My God.
గురువుగారు మీరేం మాట్లాడడం లేదేంటి?
అరే గురూజీ ఏమంటారు, వీడు ఆ రోజే సలహా ఇచ్చాడుగా డ్రీమ్ గర్ల్ పిల్లకి, దాంతో కథే మారిపోయింది. ఇంకెవరు ఏమీ చేయలేరు.
నోర్మాయ్, గురూజీ ఆలోచిస్తున్నాడు.
ఇది వివిధ భారతి ప్రసారాలలో కిచెన్ కేంద్రం కేంద్రం.
కిచెన్ కేంద్రంలో
ఇప్పుడు గురువు గారి ప్రసంగాలు ఆకాశవాణిలో సురు. చెప్పండి గురూజీ.
బాలే చెప్పావరా అబ్బాయి. అమ్మాయిల విషయంలో నాకు చాలా అనుభవం ఎక్కువ. కానీ ఒక మాట మీకు అర్థమయ్యేలా చెప్తాను వినండి. ఈ నైంటీ నైన్ విషయం చెప్పావు చూడు, వీటిలో ఏ ఒక్కటి జారిపోయినా ఇంతే సంగతులు. ఇంకా మగాళ్ళ మెంటాలిటీ ఏంటంటే మగవాళ్ళు ఏదైతే జరగదో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారయ్యా. ఇక జరిగే దాని గురించి బుర్రలోకి రానే రానివ్వరు అసలు.
కృష్ణ గారు, రెండు రోటీ విత్ చికెన్ మంచూరియా.
నీ స్నేహం ఇక రాను అని కరిగే కలగా అయినా ఈ దూరం నూరాకు అని నన్ను వెలివేస్తూ.